మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Kothagudem. ఒక ధనవంతుడు తన జీవన విధానంలో భాగంగా నిత్య అవసరాల కోసం ఎదురు చూడాల్సిన పని లేదు, గంటలు గంటలు క్యూలలో నిలబడాల్సిన అవసరము లేదు, మార్కెట్కి వెళ్లాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఆన్లైన్లలోనో లేదా వారి ఇళ్లలో పనిచేసే వారి ద్వారానో 2-3 నెలలకి సరిపడా సరుకులని ఒక్కసారిగా ఇంట్లోకి వచ్చి పడతాయి. అదే ఒక పేద మధ్యతరగతి కుటుంబాలలో అయితే నెల గడిచి నెల వస్తుందంటే నిత్య అవసరాల కోసం ఎదురు చూడాల్సిందే, గంటలు గంటలు క్యూలలో నిలబడాల్సిందే, రేషన్ పోస్తున్నారంటే ఎక్కడున్నా కూడా పరిగెత్తాల్సిందే. పేద, మధ్యతరగతి, ధనవంతుడు ఇదంతా ఏంటి, ఎందుకు చెప్తున్నా అని చూస్తున్నారా? అక్కడికే వస్తున్నా. సాధారణ జీవన విధానం అంటే దారిద్ర్య రేఖకు దిగువనున్న కుటుంబం అంటే పేద మధ్యతరగతి కుటుంబాలు. వీరి ఇళ్లల్లో మనకి సాధారణంగా వినిపించే మాటలు రేషన్ పోస్తున్నారా, రేషన్ తెచ్చుకున్నారా, రేషన్ వస్తుందా? ఇరుగు పొరుగు వాడ వాడంతా కూడా నెల చివర్లో నుంచి నెల మొదటి వరకు ఈ మాటలు చాలా సర్వసాధారణం, మనకి రెగ్యులర్గా వినిపిస్తూనే ఉంటాయి. Ration Card అంటే మరి ఇలాంటి పేద మధ్యతరగతి కుటుంబాలలో జీవం పోస్తున్న సంజీవని వంటిది. మరి ఇలాంటి రేషన్ కార్డుల కోసం పేద మధ్యతరగతి కుటుంబాలతో పాటు ధనవంతులు కూడా పోటీ పడుతున్నారు. మరి ఇదంతా ఎలా జరుగుతుంది? Ration Card విషయాలలో పేద మధ్యతరగతి కుటుంబాలకి ఎంతవరకు న్యాయం జరుగుతుంది? దారిద్ర్య రేఖకి ఎగువనున్న వారికి రేషన్ కార్డులు ఎలా వస్తున్నాయి? ఉదాహరణకి జనాభా 1,10,00,000 అయితే అందులో 90% మందికి రేషన్ కార్డులు ఉన్నాయి. మరో 6 లక్షలు ఎక్స్ట్రాగా మంజూరు అవుతున్నారు. అంటే ఈ లెక్కన చూస్తే 10 నుంచి 20% మందికి మాత్రమే రేషన్ కార్డులు లేవు. అంటే ఈ 90% మందికి రేషన్ కార్డులు ఉన్నట్లే కదా. మరి ఈ 90% మంది దారిద్ర్య రేఖకు దిగువన జీవిస్తున్నారా, లేదా 90% మంది పేద ప్రజలుగా జీవిస్తున్నారా? మరి ఈ స్కామ్ ఎలా జరుగుతుంది? ఒక సామాన్యుడు Ration Card అప్లై చేసుకోవాలి అంటే అప్లికేషన్ ఫామ్ని తీసుకొచ్చి వాళ్ళ పూర్తి వివరాలని, ఆస్తి వివరాలని, సంబంధించిన ప్రతి ఒక్క వివరాలను కూడా పూర్తిగా ఆ ఫామ్లో నింపి ఆ ఫామ్ని తీసుకెళ్లి మున్సిపాలిటీలోనో లేదా గ్రామ పంచాయతీలోనో మరి అయితే ఆన్లైన్లలోనో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మరి సబ్మిట్ చేసిన పూర్తి వివరాలన్నీ కరెక్ట్గా ఇచ్చినా కూడా అర్హుల జాబితాలో వీళ్ళ పేరు వస్తుందో లేదో అన్న నమ్మకం మాత్రం లేదు. అదే ఒక ధనవంతునికైతే గ్రామ పంచాయతీ ఆఫీసులలోనో మున్సిపాలిటీలలో తెలిసిన వారు ఉంటే చాలు, ఆఫీస్కి వెళ్ళాల్సిన పని లేదు, అప్లికేషన్ ఫామ్లో అంతకన్నా అవసరం లేదు, ఒక్క ఫోన్ కొడితే చాలు అర్హుల జాబితాలో వాళ్ళ పేర్లు ఉన్నట్టే. పైసామే పరమాత్మ హే అంటారు కదా, ఈ వాక్యం రేషన్ కార్డుల విషయంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వారికి పక్కాగా వర్తిస్తుంది అంటున్నారు ప్రజలు. రేషన్ కార్డుల ద్వారా కేవలం రేషన్ బియ్యమే కాదు, కొన్ని పథకాలకు కూడా ఆధారంగా మారడంతో, అంటే పిల్లల ఫీజు రియంబర్స్‌మెంట్లు ఏంటి, ఆరోగ్య సమస్యలలో మెడికల్ రియంబర్స్‌మెంట్లు అయితే వీటికి Ration Card అనేది తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి కాస్త స్థితిమంతులు కూడా ఈ రేషన్ కార్డుల ద్వారా వచ్చే పథకాలలో లబ్ధిదారులు అవ్వాలని చూస్తున్నారు. Ration Card అనేది కేవలం రేషన్ బియ్యం కోసమే కాదు, ప్రభుత్వం పెట్టిన కొన్ని పథకాలకు కూడా Ration Card ఆధారంగా మారింది. అంటే మనం చూసినట్టయితే పిల్లల చదువుల విషయంగా ఫీజు రియంబర్స్‌మెంట్లేమో, ఆరోగ్యపరంగా మెడికల్ రియంబర్స్‌మెంట్లకు కూడా రేషన్ కార్డే ఆధారం. కాబట్టి కాస్త స్థితిమంతుడు కూడా రేషన్ కార్డుల ద్వారా పథకాలకి లబ్ధిదారులు అవుతున్నారని చూస్తున్నారు. వాస్తవానికి వీరందరూ కూడా అనర్హులే. అసలైన పేదవాడికి రావాల్సిన సహాయం వీరి ఖాతాలోకి వెళ్తుంది. చాలా మంది ధనవంతులకి, బడాబాబులకు కూడా రేషన్ కార్డులు ఉన్నాయంటే మీరు నమ్ముతారా? కానీ ప్రభుత్వం మాత్రం అనర్హులైన వీరందరినీ కూడా తొలగించే ధైర్యం చేయలేకపోతుంది. ఇది ప్రజాపాలన అన్న ప్రభుత్వం కూడా ఎందుకు ఇటువంటి విషయాలని పట్టించుకోవడం లేదు? ఇలాంటి విషయాలు ప్రభుత్వం దృష్టికి వెళ్ళట్లేదా? వెళ్ళినా కూడా చర్యలు తీసుకోవడానికి ఎందుకు వెనకాడుతున్నారు? ప్రభుత్వం ఇకనైనా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే సహాయం అందాల్సిన పేదవానికి న్యాయం జరిగినట్లే అవుతుంది. ఇకనైనా ప్రభుత్వం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పేదవానికి అందాల్సిన సహాయం అందినట్లయితే వాళ్ళకి న్యాయం జరగడంతో పాటు విద్య, వైద్య అంశాలలో కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేసినట్టయితే రేషన్ కార్డుల కోసం తప్పుడు మార్గాలు ఎంచుకునే పరిస్థితి ఉండదు అని ప్రజలు భావిస్తున్నారు.